అందరికీ నమస్కారం నిన్న ఆకువీడిలో ధర్మాపురం చెరువు చుట్టూ అంటే తాగునీటి అవసరాలు ఆకువీడు నగర పంచాయతీకి సుమారు ఒక ముప్పై శాతం మందికి మంచినీరు ఆ ప్రాంతం నుంచే వస్తుంది మరి అక్కడ ఎప్పటి నుంచో మంచినీటి చెరువు చుట్టూ ఆక్రమణలో ఆ డ్రైనేజ్ మొత్తం ఆ సూవేజ్ అంతా ఆ చెరువులోకి రావటం ఈ మధ్యన పేపర్లో కూడా మరి ఎప్పటి నుంచో ఖాళీ చేయాలి చేయట్లేదు ఇదంతా పాపులు కట్టి అపరిశుభ్రంగా ఉన్న నీళ్ళే అందిస్తున్నారు అని చెప్పి మీడియాలో కూడా చాలా కథనాలు వచ్చాయి సో అదంతా వెరిఫై చేసి మరి గతంలోనే కోర్టు ఆర్డర్ ఇచ్చింది ఉంది వాళ్ళందరికీ ఆల్టర్నేటివ్ సైట్లు ఇచ్చి తక్షణం ఖాళీ చేయించాలని ఆర్డర్స్ ఉన్నాయి సో అందరికీ కొత్త సైట్లు అలాట్ చేసిన తరువాత అది కోర్టు అనుమతి ప్రకారం ఖాళీ చేయించే ప్రక్రియలో ఉండగా ప్రజల ఆరోగ్య దృష్ట్యా ఆ పనిలో ఉండగా మరి నిన్న సాయంత్రం ఒక ఇన్నోవా కారులో కార్ నెంబర్ అందరూ కార్ నెంబర్ కూడా చెప్తాను అంత ఎన్నోవా ఎన్నోవా కార్లో పోలీస్ అని ఒక స్టిక్కర్ వేసుకొని మీకు మీరు కొంచెం ఫోటోస్ చేయగలిగితే పోలీస్ అని అందు పైన ఏపీ జీరో నైన్ బిఈ ఎయిట్ డబల్ జీరో వన్ అది కూడా నైన్ టాట్లు వచ్చేలాగా పెట్టుకున్నారు పైన పోలీస్ అని ఉంది సో ఇందులో మరి కొద్దిమంది వ్యక్తులు రావటం మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి గొడవ చేయటం ఇవన్నీ జరిగాయి సో తెర ఎవరు పోలీసులు వచ్చి మున్సిపాలిటీ దగ్గర గొడవ చేయటం ఏంటి ఇల్లు పోలీసులు అని చెప్పి ఎంక్వైరీ చేస్తే పివి సునీల్ కుమార్కి ఒక సంస్థ ఉంది సరే గతంలో ఎన్నోసార్లు నేను లేఖ రాశాను మరి మరి ఎందుకనో అతని మీద అతను ఇలా పబ్లిక్గా సర్వీస్ రూల్స్ని ఓపెన్గా వైలేట్ చేసి విచ్చలవిడిగా సర్వీస్ రూల్స్ అన్ని వైలేట్ చేస్తాయి మరి తోటి ఐపీఎస్ ఆఫీసర్లు నివేరిపోయేలాగా మరి ఇతను ఒక సంఘ సంస్కర్తలాగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో పక్కన ఇతడు ఫోటో వేసుకుని మరి చాలా స్పీచ్లు ఇస్తున్నాడు మతాల మధ్య చిచ్చు పెడుతున్నాడు మరి ఇవన్నీ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా రిపోర్ట్ ఇవ్వని చెప్పి గతంలో కేంద్ర ప్రభుత్వం అడిగింది ఆనాటి ప్రభుత్వంలో రిపోర్ట్ వెళ్ళాల ప్రభుత్వం మారినా రిపోర్ట్ అయితే ఇంకా వెళ్ళినట్టుగా నాకైతే తెలీదు వెళ్ళలేదని నేను అనుకుంటున్నా పంపించాలని కూడా నేను అభ్యర్థించా ఇప్పుడు ఇంకా బరితెగించి మరి గుత్తికొండ వెంకట జోగారావు అనే వ్యక్తి మీద వ్యక్తి పేరు మీద ఆ వెహికల్ ఉంది ఈ గుత్తికొండ వెంకట జోగారావు అనే అతను సునీల్ కుమార్ పర్సనల్ వ్యవహారాలతో పాటు అతని ఆర్థిక వ్యవహారాలు కూడా చూస్తూ ఉంటాడు ఆర్థిక దందాలు చేసే వ్యక్తి తులసిబాబు అయితే ఇలాగా దందా చేస్తే వచ్చిన సొమ్ముని వినియోగించడంలో ఈ గుత్తుకొండ వెంకట జోగారావు పాత్ర ఉందని గతంలోనే రిపోర్ట్స్ ఉన్నాయి గుత్తుకొండ వెంకట జోగారావు సరండిపిటీ ప్రాజెక్ట్స్ అని మీరు ఎవరైనా మెట్లో సెరండిపిటీ ఎస్ఈఆర్ఈన్ డిఐపిఐటీవై శరండిపిటీ ప్రాజెక్ట్స్ అని పడితే అందులో ముగ్గురు డైరెక్టర్లు మొట్టమొదటి డైరెక్టర్ ఈ జోగారావు ఇంకో అతను హర్షాల్ పాతాల పాతాల అంటే పివి సునీల్ కుమార్ ఇంటి పేరు ఆ పి అంటే పాతాల అనమాట ఇంకొక అబ్బాయి రోహిత్ పాతాల ఇతను వీళ్ళు ముగ్గురు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం కోసం ఓ నాలుగైదేళ్ళ క్రితం అనుకుంటా వాళ్ళ కంపెనీని స్థాపించడం జరిగింది మరి అదే గుర్తుకొండ జోగారావు మరి గతంలో కూడా సిఐడి ఆఫీసులో తరచు ఈ తులసిబాబు హెడ్ క్వార్టర్స్లో ఈ జోగరో ఈ బ్యాచ్ అందరూ కూడా అక్కడే ఉండేవారు మరి వాళ్ళు ప్రమేయం లేకుండా మరి ఇది జరగదు నాకున్న సమాచారం మేరకు వచ్చిన వాళ్ళు ఎవరంటే పాతాల వెంకట సునీల్ కుమార్ స్థాపించిన అంబేద్కర్స్ ఇండియా మిషన్ ఈస్ట్ గోదావరి అధ్యక్షుడో ఇంకొకడు వెస్ట్ గోదావరిలో అధ్యక్షుడు కాదు కానీ అధ్యక్షుడు లాంటి పదవి ఇన్ఛార్జ్ లాగా ఉన్నారు వీళ్ళకి మరి గతంలో సునీల్ కుమార్ విఆర్లో ఉన్నాడు విఆర్లో ఉన్న మరి పర్సనల్ స్టాఫ్ ఉండటానికి లేదు మరి గతంలో పివి సునీల్ కుమార్ దగ్గర సీసీగా పనిచేసిన వ్యక్తి వీళ్ళకి ఫోన్ చేసి మాకు మా సునీల్ కుమార్ గారి సీసీ గారు ఫోన్ చేసి అక్కడికి వెళ్ళి గొడవ చేయమని చెప్తే మేము ఈ కార్ వేసుకొచ్చి ఇక్కడ గొడవ చేయడానికి వచ్చామని వాళ్ళే చెప్పినట్టుగా నేను తెలుసుకున్నాను సో ఇది ఖచ్చితంగా పివి సునీల్ కుమార్ పని ఇంత వెచ్చలవిడిగా మరి పోలీస్ వెహికల్గా చలామని చేస్తూ మరి రౌడీ యూజం చేయడానికి ఇక్కడికి వస్తే మరి ఏం చర్యలు తీసుకుంటారో చూడాలి ఐ డిమాండ్ ఇమ్మీడియట్ సస్పెన్షన్ వేరే కారణాలు చాలా ఉన్నాయి ఇది మరింత దారుణం ఎందుకంటే ఇది నాకు తెలియదు అని చెప్పడానికి లేదు చాలా క్లియర్గా అతని సీసీఏ డైరెక్ట్గా ఫోన్ చేస్తే వచ్చి చెప్పినట్టుగా అన్ని వివరాలు ఉన్నాయి చూడాలి మరి ప్రభుత్వం ఎంత విచ్చలవిడిగా నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్న అధికారిని ఏవి చేయలేని అచేతన స్థితిలో ఉంటుందని నేనైతే అనుకోవట్లేదు ఎందుకంటే ఇది ఎలా కంటిన్యూ అయితే ఇతన్ని ఇలా వదిలేస్తే బజార్లో మిగిలిన ఆఫీసర్లు అందరూ కూడా ఇటువంటి జడత్వం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది స్టిచ్చింగ్ టైం సేవ్స్ టైం సో తక్షణం పివి సునీల్ కుమార్ మరి ఆ జోగారావుల బంధం మీద ఈ జోగారావు గారు వీళ్ళు ఎందుకు వేసుకొచ్చారు ఇంపర్సినేషన్ కింద వస్తుంది ఒక పోలీస్ వెహికల్ అని చెప్పి తిరిగి ప్రభుత్వ కార్యాలయం మీదే మరి దాడి చేయటానికి మున్సిపల్ ఆఫీస్ మీదకే దాడి చేయడానికి మరి సునీల్ కుమార్ మనుషులు అది అతని ఆర్గనైజేషన్ నాకు అంబేద్కర్ ఇండియా మిషన్కి సంబంధం లేదని చెప్పగల సునీల్ కుమార్ తెల్లర్ లేదు అంబేద్కర్ ఇండియా మిషన్ ఫౌండర్ అని చెప్పి అన్నిట్లో ఉంటుంది అక్కడికి వెళ్ళి మీటింగ్లు ఇస్తాడు భగవంతురావు నాకు చర్చించే ఉంటాడు బ్రిటిష్ణ్ణి మెచ్చుకుంటాడు మొలాలను మనుధర్మాన్ని తిడతాడు ఆర్ఎస్ఎస్ తిడతాడు మరి ఇన్ని చేస్తున్నా ఓపెన్గా బరి తెగించి బజార్లో ఇన్ని మాటలు మాట్లాడుతున్న వ్యక్తి ప్రభుత్వ అధికారి అయితే అచేతనంగా ఎంతుకున్నారు ఇంకా ఎన్నాళ్ళు ఎంతకున్నారు ఇప్పుడు మరి శిశుపాలుడు వందో తప్పులాగా మరి బరి తెగించి అతని వ్యక్తులు అతని కొడుకు భాగస్వామిగా ఉన్న వ్యక్తి పేరు మీద ఉన్న కారులో మరి అతను బొమ్మ అతని ఆర్గనైజేషన్కి సంబంధించిన అతని జిల్లా ఇన్ఛార్జీలు వచ్చి ప్రభుత్వ కార్యాలయం మీద కూడా దాడి చేస్తే ఇంకా గుడ్లు అప్పగించుకుని ఎవరైనా చూస్తే ప్రజలు క్షమిస్తారని నేను అనుకోవట్లేదు దీని మీద మీ అభిప్రాయం ఉంటే చెప్తే నేను కూడా సంతోషం నా డిమాండ్ అయితే ఇది నిన్న జరిగిన సంఘటనకి పూర్తి బాధ్యత సునీల్ కుమారే వహించాలి ఎందుకంటే అతని కుమారుడు పార్ట్నర్ కారులో వచ్చారు అతడి సొంత ఆర్గనైజేషన్ జిల్లా అధికార పదవుల్లో ఉన్న వాళ్ళు వచ్చారు ప్రభుత్వ కార్యాలయం మీద దాడి చేశారు ఇంపర్సనేషన్ చేశారు సో కాబట్టి ఇది క్షమించడానికి నేరం దీనికి ఎంక్వైరీ చేయాలి ఇమీడియట్గా తక్షణం అతన్ని సస్పెండ్ చేసి ఇమ్మీడియట్గా ఎంక్వైరీ చేయాలి అనేది మీడియా ముఖంగా నేను నా డిమాండ్ని తెలియజేస్తున్నా ఇది హై టైం దీని మీద మరి నాలుగు శోహం కాబట్టి మీరు మీ నియోజకవర్గంలోనే రావడం కానీ ప్రజల చిచ్చి పెట్టడానికి అంటారు సార్ కారణం ఇది హండ్రెడ్ పర్సెంట్ దీన్ని ఒక కులాల మధ్యన గొడవలాగా క్రియేట్ చేసి ఆ వేళ్ళలో చలి కాచుకునే ప్రయత్నంలోనే పివి సునీల్ కుమార్ ఉన్నాడన్నమాట సత్యం ఆ లీ పంపుకుంటే ఇప్పుడు డైరెక్ట్గా పాఠశ్ర దింపేసాడు ఫీల్డ్లోకి వెహికల్ ఇచ్చి గతంలో కూడా ఆరోపణలు ఉన్నాయి తులసిబాబు ఇటు జోగారావు ఈ బ్యాచ్ అందరూ కూడా ఈ పోలీసు స్టిక్కర్లు వేసుకుని అప్పుడు డైరెక్ట్గా పోలీస్ వెహికల్స్ కూడా ఇచ్చేసేవాడు ఈ డబ్బులు కలెక్షన్ అంతా ఈ వెహికల్స్లో చేసేవారని చెప్పి కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి ఇప్పుడు దానికి అది నిజమని చెప్పి ఈ సంఘటన ప్రూవ్ చేస్తుంది అది నిజమని సో డెఫినెట్గా ఇప్పుడు రెడ్ హ్యాండెడ్గా కూడా మరి ఈ దాడిలో మరి వాళ్ళు దొరికారు కాబట్టి మరి డెఫినెట్గా ప్రభుత్వం అయితే చర్య తీసుకుంటుందని అనుకుంటున్నా ఎందుకంటే పోలీస్ శాఖ నూతన అధికారి వచ్చారు అచేతనంగా అయితే ఉండదు డెఫినెట్గా కొంత డిలే చేసిన మాట వాస్తామని నేను అనుకుంటున్నాను కానీ దేనికన్నా టైం రావాలి మరి ఇప్పుడు అతను చేస్తున్న ఇలాంటి బ్లేటెంట్ దాడుల ద్వారా ఖచ్చితంగా మీరు ఉంటుందని అనుకుంటున్నా ఈ విషయంలో మీరు కూడా మీ అభిప్రాయాలు తెలియజేస్తే బాగుంటుంది ప్రెస్ మీట్ జరిగినప్పుడు ఉండే దళితులపై పెద్ద ఎత్తున జరుగుతుంది ఇబ్బంది పెడుతున్నారని చెప్పుకొచ్చారు ఎవరు సునీల్ కుమారా ఇప్పుడు ఎలక్షన్కి దళితుల మీద దాడికి సంబంధం ఏంటో నాకు తెలియదు ఇప్పుడు ఒక సాధారణ మానవుడికి లేని హక్కు దళితులకు ఉంటుందా అంటే కోర్టుకి దళితుడు వైశ్యుడు క్షత్రియుడు అనే భేదం ఉండదు చట్టం అందరికీ ఒకటే చట్టం ఎవరైనా తనది కాని స్థలాన్ని ఆక్రమించుకుంటే అది దళితుడైనా బ్రాహ్మణుడైనా క్షత్రియుడైనా ఎవరైనా కూడా చట్టం ఒకటే చెప్తుంది ఇప్పుడు అతను భూమి లేని ఇంటి స్థలం లేని నిరుపేద అయితే కోర్టులు కూడా ఏం చెప్పని అతనికి ఆల్టర్నేటివ్ సైట్ ఇచ్చి ఇది వెకేట్ చేయండి నీటిని పరిరక్షించవలసిన బాధ్యత సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది సుప్రీంకోర్టు ఆర్డర్ దళితులకు ఒకటి కులాల వారీగా ఆర్డర్లు లేవు భారతీయులు అందరూ ఒకటే అన్ని కులాలు ఒకటే మరి ఇప్పుడు ఇల్లు తీసేస్తే అందులో బీసీలు ఉంటారు ఎస్సీలు ఉంటారు ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళు ఉంటారు అన్ని కులాలు ఉంటారు ఒక ఎస్సీలే ఉంటారు కదా సో అందులో ఎస్సీలు కూడా ఉంటే ఉండుండొచ్చు తెలియదు నాకు ఉంటే దాన్ని దళితులపై దాడి అని మాట్లాడటం ఎంతవరకు సమంజసం కొంత నిరాదాకు గురైన రాజకీయ నాయకులు కొందరు కొత్తగా రాజకీయ ప్రస్తావన చేయాలనుకుంటున్న పివి సునీల్ కుమార్ లాంటి రాజకీయ మరి త్వరలో ఆయన కౌంటర్ పార్ట్ ఈయన ఏదన్నా ఉంటే ఆయన పెట్టేవాడు ఆయన ఏదైనా ఉంటే ఈయన పెట్టేవాడు ట్వీట్లు ఆ తెలంగాణలో ఒక ఆయన ఒకరికొకరు మద్దతుగా మరి ఆయన రాజకీయ నాయకుడు అయ్యాడు సరే ఆయన మూడు సార్లు ఓడిపోయాడు రెండు సంవత్సరాల్లో అదో రికార్డు అనుకోండి సరే ఈయన కూడా పార్టీ పెడతాడంట ఏదో ముస్ వాళ్ళని లో అవుతా మొన్న ఆయన రాజకీయ నాయకుడిలాగా పెద్ద బిల్డప్ సరే ఎవడైనా పెట్టుకోవచ్చు బట్ ఈ కేసులు కేసులు కానీ ఫేస్ చేస్తూ తను పార్టీ పెట్టుకుంటే ఈ కేసులు ఏమి పోవో నా కస్టడీ ఏంటా కేసు నేను వదిలిపెట్టేది లేదు అతను రాజకీయ పార్టీ పెట్టినా ఏం పెట్టినా నా కేసులు అయితే నేను వచ్చే పరిస్థితుల్లో పరిశుభ్ర చేస్తాను దాన్ని తుది అంకం వరకు తీసుకెళ్ళటం ఖాయం అంతా అయితేనే దగ్గరుండి చేయించాడు అది నిజం సాక్ష్యాధారాలు అన్నీ కూడా ఉన్నాయి అతను పార్టీ పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా ఈ ప్రభుత్వం ఇంకా అతన్ని ఉపేక్షించిన నేనైతే ఉపేక్షించేది లేదు వదిలేది లేదు సరే నువ్వు అడిగిన దానికి ఇలా ఏదో అందులో భాగంగానే నిన్న నువ్వు చెప్పావంటే ఇప్పుడు నాకు తెలియదు అది నువ్వు చెప్పిన సంగతి మరి దళితుల మీద దాడులు అంటే మరి ఏం దాడులు చేసామో నాకు తెలియదు మరి ఎక్కడైనా ఆక్రమణలు ఉంటే నేను తొలగిస్తున్నా ఊరోళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మీదే తొలగించడం జరుగుతుంది అందులో అన్ని కులాలు ఉండొచ్చు ఒక బ్రాహ్మణుల ఇల్లు ఉంటే బ్రాహ్మణులపై రఘురామ దాడి ఒక కాపులు ఉంటే కాపులపై దాడి అని ఎవరికాడు రాసుకుంటే రాసుకోవచ్చు ప్రజా సంక్షేమం కోసం మరి కొన్ని చేసినప్పుడు మరి కొందరిని అమ్మో ఆ జోడికి వెళితే మన కొంపలు మొలుగుతాయి అనే భయం అయితే నాకు లేదు ఎందుకంటే నాకు మనుషులందరూ ఒకటే నేను సమాజంలో ఒకరిని సమాజానికి మంచి జరగాలి అందులో ఒక సునీల్ కుమార్కి సంబంధించిన మనుషులున్నాడు వాళ్ళు జోలికి వెళ్తే బాబు వీళ్ళు తోలు తీసేస్తారా డోంట్ కేర్ ఎవరైనా అందరినీ గౌరవిస్తా ప్రతి వ్యక్తిని గౌరవిస్తాం కులాలతో సంబంధం లేదు అందరి వ్యక్తుల్ని గౌరవిస్తా ఏదైనా ఒక కార్డు అడ్డం పెట్టుకొని మమ్మల్ని ముట్టుకుంటే భూకంపం సృష్టిస్తామని ఒకడు ఇలా రకరకాలుగా ఆ కంపాలు వాటి గురించి మాట్లాడి గతంలో కూడా చాలా చాలా చేశారు దాన్ని కూడా నేను స్వాగతించా నేను నా హృదయానికి తెలిసి నేనే తప్పు చేయట్లేదు నాకు అందరూ సమానం సో కాబట్టి ప్రజలకు ఇబ్బంది కలగకూడదు మన ఏరియాలో క్యాన్సర్లు కూడా ఎక్కువగా ఉన్నాయి చూ చూస్తే నెంబర్ ఆఫ్ క్యాన్సర్ పేషెంట్స్ ఈ ఉండి భీమవరం ప్రాంతంలో మరీ ఎక్కువ ఉన్నారు ఎందుకంటే ఆ జలాలు కలుషితం మరీ ఎక్కువగా ఉంది ఎందుకంటే మన అంత డ్రైనేజ్ వ్యవస్థ మంచినీటి కెనాల్సు బోర్ వేసుకుందామంటే లేదు ఎందుకంటే ఆక్వా జలాలతో బోర్లు కలుషితం అయిపోయినాయి కాలువ నీళ్ళే తాగాలి కాలువ గట్లు ఆక్రమించేసి చెరువు గట్లు ఆక్రమించేసి ఆ మలమూత్రాలన్నీ అదే దాంట్లో వదిలేసి అవన్నీ మనుషులు తాగాలి అక్కడ ఆక్రమణలో ఉన్న దళితులు ఉంటే ఆడ వస్తే భూకంపం సృష్టిస్తాం బదులు పడతాం కింద బదులు పడతాం పైన బదులు పడతాం అంటే ముడుచు కూర్చుండడానికి ప్రజలు సిద్ధంగా లేరు ప్రజల ఆరోగ్యం ముఖ్యం ఆ ప్రజల ఆరోగ్యం కాపాడటం ఒక ప్రజాప్రతినిధిగా అది నా బాధ్యత అక్కడ ఉన్నదే నా ఫ్యామిలీ మెంబర్ అయినా మీ మీడియా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఏ కుటుంబానికి చెందిన వాళ్ళైనా ఏ కులానికి చెందిన వాళ్ళైనా వాళ్ళకి ఆల్టర్నేటివ్ సైట్ ఇచ్చి కోర్టు తీర్పుని ఫాలో అవుతూ సమాజానికి మంచి చేయటం మా బాధ్యత ఇందులో ఎటువంటి ఉడతూపులు అనుకోండి లేదంటే ఏదో అనుకోండి ఆ మహానుభావుడు కావచ్చు నిన్న స్టిక్కర్లు వేసుకొచ్చిన మహానుభావుడు తాలూకా కావచ్చు డైపీఎస్ అవ్వచ్చు ఇంకోటి అవ్వచ్చు ఏమీ పట్టించుకునేది లేదు ప్రజలకు ఏం కావాలో అది చేయటం నన్ను ఎన్నుకున్న ప్రజలకు చేయటం అది నా బాధ్యతగా నేనైతే ముందుకెళ్తాను ఈ ఎలక్షన్లో మరి వాళ్ళు ఏదన్నా సునీల్ కుమార్ ఒక అభ్యర్థిని పెట్టుకుంటాడేమో నాకు తెలియదు లేదు ఇప్పుడు ఆయన రేపు మాకు రిజైన్ చేసేసి ఇక్కడ ఎమ్మెల్సీ చేస్తాడేమో నాకు తెలియదు హర్ష్ కుమార్ అబ్బాయి నిలబెట్టాడు మాట్లాడేసారు సరే మంచిది సో ఇతను ఇలాగా చిచ్చురాజేసి ఎన్నికల్లో లబ్ధి పొందాం అనుకుంటే ఓకే మరి మూడు సార్లు ఎంపీ చేసిన వ్యక్తి అర్షకుమార్ నాకు బాగా తెలుసు యూనివర్సిటీలో నా కొలీగు నేను ఫార్మసీ చేస్తున్నప్పుడు అతను ఎంఎస్సీ చేసే చేసేవాడు వి వర్ గుడ్ ఫ్రెండ్స్ మరి ఇప్పుడు అన్నింటికి మరి చదువుకున్నప్పుడు మా మధ్య కులాలు గొడవలు లేవు చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళం మరి ఇప్పుడు నా కులం అతను వేరే అనుకుంటున్నాడు కానీ నేను తన స్నేహితుడినే మరి ఇంకా అనుకుంటున్నాను చూద్దాం అతను అయితే మనం చేయగలిగేది ఏం లేదు బట్ ఈ కులాల మధ్యన చిచ్చు పెట్టాలి అన్నది డెఫినెట్గా ఇక్కడైతే జరగదు అందుకని ఈస్ట్ గోదావరి నుంచి ఎక్కడి నుంచో మనుషుల్ని తెచ్చుకుంటున్నట్టున్నారు ఇక్కడ వాళ్ళు కూడా ఎవరో ఒకటి అలా ఉంటారు అన్ని కులాల్లోనూ మంచి వాళ్ళు ఉంటారు చెడ్డ వాళ్ళు ఉంటారు పర్సంటేజ్ వేరీస్ సో మరి నిన్న అంబేద్కర్ ఇండియా మిషన్ వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు అరెస్ట్ అయ్యారు వాళ్ళ పేర్లు నాకు ఇంకా తెలియదు ఆ ఎఫ్ఐఆర్ కాపీ ఇది పబ్లిక్ డాక్యుమెంటే కాబట్టి పబ్లిక్ డాక్యుమెంట్గా ఎఫ్ఐఆర్ కాపీ నేను తెప్పించుకుంటాను బట్ అది ఆ వెహికల్ నెంబర్ నేనే వెరిఫై చేశాను నెట్లో వెరిఫై చేస్తే గుర్తుకొని ఎక్కడ జోగాలు ఎక్కడ అన్నారు ఆ పేరు అంటే అది కొడితే ఈ గుత్తుకొని వెంకట జోగరావు వర్షాల్లో రోహిత్ ఈ గ్యాంగ్ అంతా మరి ఒకే కంపెనీ స్థాపించినట్టు వ్యాపారాలు చేస్తున్నట్టు మరి అన్నీ వచ్చినాయి చూద్దాం రాబోయే కొద్ది గంటల్లోనూ మరి రాబోయే కొద్ది రోజుల్లోనూ ఇకనైనా పాతాల వెంకట సునీల్ కుమార్ పుత్రుల పార్ట్నర్ అయిన గుత్తుకొండ వెంకట జోగారావు దొరుకుతాడా ఎప్పటికి దొరుకుతాడు ఏమవుతుందో చూద్దాం వివరాలు అంతేనా సార్ ప్రభుత్వం మారింది ఇంకా సునీల్ కుమార్ యాగడాలు ఇంకా జరుగుతున్నాయి కదా సార్ దీన్ని బట్టి ఏం చెప్తారు సార్ ఈ ప్రభుత్వానికి లేదు లేదు ప్రభుత్వం ప్రస్తుతం ప్రజలకు పూర్తిగా సేవ చేసే పనులు ఉంది చక్కగా పరిపాలన అద్భుతంగా ఉంది ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు నేను హ్యాపీగా ఉన్నా ఒక్క ఈ సునీల్ కుమార్ విషయంలో తప్ప అందుకని నేను సమయం వచ్చినప్పుడల్లా ఇంకెప్పుడు యాక్షన్ తీసుకుంటారు స్వామి అని నేను స్వామి యాక్షన్ ఎప్పుడు స్వామి అని రష్మిక లాగా అడుగుతున్నా చూడాలి మరి ఎప్పుడు ఉంటుందో యాక్షను నేనైతే అన్ని విధాలా ప్రజలు ప్రభుత్వం పట్ల హ్యాపీగా ఉన్నారు ప్రభుత్వం పట్ల నేను అందరికంటే ఎక్కువ హ్యాపీగా ఉన్నాను ఒక్క ఈ సునీల్ కుమార్ అనే ఒక అధికార విషయంలో మరి ఇందుకు ఇలా జరుగుతుంది అనేది నాకేదో ఊహాశక్తి అప్పాలని నేను అప్పుడప్పుడు అనుకుంటా ఉంటా కానీ ఈ విషయంలో అటర్ఫ్లా ఎందుకో నాకైతే కారణం తెలియదు అది తెలుసుకునే అన్వేషణలోనే ఉన్నా బట్టి వాళ్ళ రేపట్లో అవుతుందని అనుకుంటున్నాను మరి ఇంకా వదలరా అనుకుంటున్నాను ఎందుకంటే ఇంత అయినట్టుగా దొరికేసిన తర్వాత సునీల్ కుమార్ కొరువులు మాకు ఇంకొరువులు అన్ని ప్రతి ఒరు పోలీసు తిరిగేస్తాడు ఎవడ పోలీసు ఎవడు దొంగ ఎవరికి తెలియదు అంచేత అందరికీ సునీల్ కుమార్కి ఇచ్చినట్టు పోలీస్ అని వేసేసుకుని తిరిగే ప్రయోజనం ప్రభుత్వం ఇస్తుందని నేనైతే అనుకోవట్లేదు ఇదంతా కూడా నేను మాట్లాడింది ఎమ్మెల్యేగా కాదు డిప్యూటీ స్పీకర్గా కాదు సునీల్ కుమార్ పాతాల వెంకట సునీల్ కుమార్ పెట్టిన కేసులో ఏ వన్గా రాజద్రోహం సెక్షన్లో ఏ వన్గా పెట్టబడ్డ నేను కనుమూరు రఘురామకృష్ణరాజు అనే ఒక వ్యక్తిగా అతను నన్ను ఒక నిందితుడిగా పెట్టాడు మరి ఆ వ్యక్తిగా నేను ఇది మాట్లాడతాను ఎందుకంటే ఇది చెప్పాలి అండర్లైన్ చేసి చెప్పాలి అది లేకపోతే మళ్ళీ మీరేలా చేస్తారు కాబట్టి కొంచేత మీ ముందే అండర్లైన్ చేసి మరీ చెప్తున్నాను ఇది ఒక అతను పండిన వలలాంటి కేసులో నెంబర్ వన్ ఎక్యూజ్ నెంబర్ వన్గా నేను చెప్తున్న మాట అతను మంచివాడు కాదు అతను చేయని అక్రమాలు లేవు నిన్న జరిగిన సంఘటన అతని అక్రమాలను కొనసాగింపు ఇంకా జరుగుతుంది అనడానికి అలాగే మరి సస్పెన్షన్ చేయలేదు కాబట్టి మరి అతను డీజీపీగా మరి అతను సీసీగా మరి ఎవడో మాట్లాడేస్తున్నాడు చెప్పినా చేసేస్తున్నాడు రెచ్చగొట్టే దూరంలోనే ఉంది కదా సార్ రచ్చగొట్టే కదా అతను మాట్లాడితే ట్వీట్లు పెడతాం బెదిరించడం ఇవన్నీ కూడా రెచ్చగొట్టే ధోరంలోనే నన్ను ఏం చేస్తారా ఈ ప్రభుత్వం అన్నట్టుగానే నడుస్తున్నాడు చూద్దాం Robot aslında. Ne yapalım ne yapalım? Ne Hı? Okay. Teşekkür ederim.